మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల తర్వాత పదవుల కోసం ఫైట్ జరుగుతుంది. సో ఈ పదవులు ఏంటి, ఈ పదవి త్వరలో ఎవరికి ఇవ్వబోతున్నారు, ఈ పదవి వెనక ఎవరుండి నడిపిస్తున్నారు అనేది ఒక రెండు మాటలు చెప్తా, క్లారిటీగానండి. రీసెంట్గా తిరుపతి దగ్గర ఒక ఏడుగురు చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత బాబు గారు వెళ్ళారు, డిప్యూటీ సీఎం పవన్ గారు వెళ్ళారు. సో బాబు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, డిప్యూటీ సీఎం కొంచెం పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చాడు. సో పవన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, బిఆర్ నాయుడుతో సహా టీటీడీ వ్యవస్థలో పనిచేసే ప్రతి ఒక్కరూ ఎవరైతే నిర్లక్ష్యం వ్యవహరించి ఏడుగురు చనిపోయారు కాబట్టి వాళ్ళందరికీ మీరందరూ ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పండి. ఆ మాట అన్న పాపానికి ఈరోజు పవన్ గారు డిప్యూటీ సీఎం పదవి పోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కొంతమంది లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని చెప్పి సోషల్ మీడియాలో తెగ వైరల్గా మాట్లాడుతున్నారు. సో ఆ లోకేష్ బాబు గారికి మద్దతుగా మాట్లాడే వ్యక్తులు కూడా ఎవరనేది నేను చెప్తా. అసలు లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం పదవి ఎందుకు ఇవ్వాలి? ఆల్రెడీ పవన్ గారు చేస్తున్నాడు కదా, పవన్ గారు చేస్తున్నప్పుడు మళ్ళీ లోకేష్ బాబు గారికి ఎందుకు ఇవ్వాలి? లేదు పవన్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టి లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం ఇస్తే ఎలా ఉంటుంది? అది ఎవడికి నచ్చదు. చెప్పడానికి కూడా చాలా అసహ్యంగా ఉంది, వినటానికి కూడా మీకు చాలా బోరుగా ఉంది. లేదు లోకేష్ బాబు గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టి ఎప్పట్లాగే పవన్ గారిని డిప్యూటీ సీఎంగా కొనసాగిస్తే మీకు బాగుంటుందా? ఇది మటుకు మీకు ఇష్టమేనా చెప్పండి. అట్లా వద్దు, బాబు గారు సీఎంగా ఉండి, లోకేష్ బాబు గారు IT మినిస్టర్గా ఉండి, పవన్ గారు డిప్యూటీ శాఖగా వ్యవహరిస్తే ఇది ఓకేనా? సో ప్రజెంట్ అయితే మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ బాబు గారు సీఎంగా ఉండి, పవన్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఉండి, లోకేష్ బాబు గారు IT మినిస్టర్గా ఉంటే బాగుంటుందని చెప్పి చాలామంది ప్రజెంట్ మాట్లాడుతున్నారు. కానీ కొంతమంది కంకణం కట్టుకొని మరి లోకేష్ బాబుని అర్జెంటుగా డిప్యూటీ సీఎం చెయ్యాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు చెప్తున్నారంటే, ఎవరైతే జనసేన పార్టీకి వ్యతిరేకంగా ఉంటారో, పవన్ గారికి వ్యతిరేకంగా ఉంటారో వీళ్ళు మాత్రమే, పవన్ గారంటే ఎవరైతే పడని వ్యక్తులు ఉన్నారో కూటమిలో వాళ్ళు మాత్రమే లోకేష్ బాబు గారికి సపోర్ట్ చేస్తున్నారు. మొన్న ఎన్నికల్లో పలానా వ్యక్తికి సీట్ ఇవ్వండి, ఈ ఈ క్యాండిడేట్ ఎమ్మెల్యేకి అర్హుడు, ఈయనకి టికెట్ కన్ఫర్మ్ చేయండి అని చెప్పి కొన్ని టికెట్లు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో జరిగినాయి. అలాంటి వ్యక్తులు మాత్రమే ఈరోజు లోకేష్ బాబు గారి మద్దతు పలుకుతున్నారు.
ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే బాబు గారిని అర్ధరాత్రి చిత్రహింసలు పెట్టి బస్సు దగ్గర అరెస్ట్ చేసి తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి. యాభై రోజుల పైన జైల్లో ఉన్నప్పుడు పవన్ గారు రాజమండ్రి జైలు వద్దకు వెళ్ళి బాబు గారితో మాట్లాడి బయటకు వచ్చిన వెంటనే, ఈ రోజు నుంచి నేను టీడీపీతో కలిసి పో ప్రయాణం చేస్తున్నా, టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. అదే స్టేట్మెంట్ కానీ ఇవ్వకపోతే టీడీపీ పార్టీ ఒంటరిగా పోరాటం చేసి మొన్న ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ గారిని ఓడించే కెపాసిటీ ఉందా చెప్పండి? జగన్ గారిని ఓడించగలరా మొన్న జరిగిన ఇరవై నాలుగు ఎన్నికల్లో? జనసేన పార్టీ పొత్తు పెట్టుకోవడం వల్లే టీడీపీ కూటమి పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. జనసేన పోటీ కానీ పొత్తు కానీ పెట్టుకోకపోతే జగన్ సీఎం అయ్యేవాడు. బాగా ఆలోచించండి. కేంద్రంలో కూడా బాబు గారి కంటే పవన్ గారికి ఫాలోయింగ్ ఉంది. నేను ఎందుకు చెప్తానంటే ఒక పవన్ గారిని పొగుడుతున్నట్టు లోకేష్ గారికి ఇమేజ్ డ్యామేజ్ అయ్యేటట్టు నేను మాట్లాడలా. జరిగిన వాస్తవంలో గతంలో చూసుకుంటే బాబు గారు పక్క రాష్ట్రాల్లో స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం చేసిన రోజులు ఉన్నాయి. బాగా గుర్తు తెచ్చుకోండి. సో నే ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఎట్టి పరిస్థితిలో మన రాష్ట్రంలో టాకింగ్ పవర్ పవన్ గారు దూసుకొని పోతున్నాడు, లోకేష్ బాబు వెనకబడిపోతున్నాడు. అలాంటప్పుడు లోకేష్ బాబు ఈ పార్టీలు ఎందుకు డౌన్ అవ్వాలి? అదే డిప్యూటీ సీఎం పదవి లోకేష్ బాబు గారికి ఇస్తే ఎంతోమంది యువతకు మేలు జరుగుతుంది. మాలాంటి కొత్త నాయకులకి పార్టీలోకి వస్తున్నందుకు మాకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి కొంతమంది భజన చేస్తున్నారు. బాబు గారు మటుకి మౌనంగా ఉంటున్నాడు. నిన్న జరిగిన మీటింగ్లో కూడా కొంతమంది బహిరంగంగా బాబు గారి ముందే లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారు, బాగానే ఉంది. స్టేట్మెంట్ ఇచ్చి ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ అయినాక వెళ్ళిపోతారు. ఇక్కడికి వస్తే మళ్ళీ జనసేన టీడీపీ ఇద్దరు శత్రువులుగా మారిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తున్నారు? ఇప్పుడు అంత అర్జెంట్ ఏంది? లేదు ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత శాఖలు మార్చుకోండి, అప్పుడు ఏమైనా మునిగిపోయేది ఏమైనా ఉందా? ఏం లేదు కదా. లోకేష్ బాబు గారి స్థాయి ఆయనకి అట్లాగా ఉంటుంది, పవన్ గారి స్థాయి అలాగ ఉంటుంది, బాబు గారి స్థాయి అలాగ ఉంటుంది. ఈ పదవులు అనేది కొట్టుకుంటున్నారు కానీ అరే మనకు పదవులు ఎందుకురా, ముందు మన రాష్ట్రం వెనకబడి ఉంది, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎంతోమంది యువత యువకులు నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరుగుతున్నారు సర్టిఫికెట్లు పట్టుకొని, అలాంటి వారికి మనం ఏమైనా ఒక దారి చూపిద్దాం అనే దాని గురించి ఒక్కడ కూడా మాట్లాడలా.
ఏ కాడికి అర్జెంటుగా లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆయన అధికార ప్రతినిధి టీడీపీ, ఆయన పేరు రాజేష్ మహాసేన, దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈయనైతే కంకణం కట్టుకుని మరీ సోషల్ మీడియాలో మాట్లాడుతున్నాడు. ఇమీడియట్లీగా లోకేష్ బాబుకి ఇవ్వాలి, ఆయన దగ్గర ఒక అర్హత ఉంది, ఆయనకు ఒక స్థాయి ఉంది, ఆయన సీఎం కొడుకు, అలాంటి వ్యక్తిని ఇంకా అనగదొక్కుతున్నారు ఏంది, ఆయన వాయిస్ వినిపించట్లేదు మన రాష్ట్రంలో అని చెప్పి రాజేష్ మహాసేన అంటున్నాడు. రాజేష్ మహాసేనకి నేను స్ట్రైట్గా కూడా చెప్తున్నా, ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన టీడీపీ పొత్తు పెట్టుకోకపోతే అధికారంలోకి వచ్చేదా టీడీపీ? జగన్ సింగిల్గా ఇంట్లో కూర్చొని ఓడించేవాడు టీడీపీని. ఆ పవర్, ఆ కెపాసిటీ ఆ రోజు ఉంది. ఆ గతాన్ని మర్చిపోకూడదు. పవన్ గారు టీటీలో టీటీడీలో అలా జరిగింది, ఒకసారి మీరు అందరూ వాళ్ళకి క్షమాపణ చెప్పండి. సో పవన్ గారు వచ్చిన వెంటనే ఎక్కడైతే అవినీతి జరిగిందో వాటన్ని ఇది ఇప్పుడు అన్నీ చకచక అన్నీ బయట తీస్తున్నాడు. ఆ తిరుమల లడ్డు విషయంలో కూడా అదే విధంగా మాట్లాడాడు, స్పందించాడు. అది కూడా వీళ్ళకి నచ్చట్లా. బాబు గారు టాకింగ్ పవర్ తగ్గింది, పవన్ గారు టాకింగ్ పవర్ పెరిగింది అని చెప్పి మనోళ్ళు మాట్లాడుతున్నారు. సో టాకింగ్ పవర్ అనేది, పనితనం అనేది ఒక పదవి, ఒక శాఖ నీకు ఇచ్చినప్పుడు దాని తగ్గట్టు వర్క్ చేయాలి. ఆయన లాస్ట్ టైం కూడా అన్నాడు, ఏమన్నాడు, హోంమంత్రి పదవి నాకు కానీ ఇస్తే ఈ మహిళల మీద ఏ విధంగా అత్యాచారాలు జరిగితే వాటిని కంట్రోల్ చేయగలను అన్నాడు. దాంట్లో ఆయన అన్న దాంట్లో కూడా తప్పు లేదు. పరిస్థితులను బట్టి ఎలా ఎలా జరుగుతున్నాయి కాబట్టి ఆయన మాట్లాడడం జరిగింది. సో దాన్ని బేసిక్ చేసుకొని పవన్ గారిని ఏదో ఒక విధంగా ఆయన శాఖ తగ్గించాలో లేకపోతే డిప్యూటీ హోదా నుంచి తొలగించాలని చూస్తే మటుకి టీడీపీ అంటే చాలా అంటే చాలా నష్టపోయింది. బాబు గారికి రెండు తెలుగు రాష్ట్రాల్లో మాస్ ఫాలోయింగ్ ఉంది. ఆ ఫాలోయింగ్ కూడా కొంచెం విడిపోయే అవకాశం ఉంటుంది. లోకేష్ బాబు గారిని సీఎం చేయాలనుకుంటే తప్పు లేదు, లేదా డిప్యూటీ సీఎం చేయాలనుకుంటే తప్పు లేదు, దానికి ఒక టైం అన్నది ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఇంకా బతికి ఉన్నాడు, ఆయనే సీఎంగా వ్యవహరించాడు మొన్నటిదాకా. వాళ్ళ కొడుకు ఒక మినిస్టర్ ఇచ్చాడు IT శాఖ. ఏం కేటీఆర్ ఆ రోజు పోరాటం చేయలేదు కదా, కేటీఆర్ కే ఆ బీఆర్ఎస్లో ఉన్న నేతలు ఎవరు కూడా పోరాటం చేయలేదు కేసీఆర్ కేటీఆర్ గారికి సీఎం పదవి ఇవ్వండి అని, లేదా డిప్యూటీ సీఎం ఇవ్వండి అని చెప్పి ఎవరు పోరాటం చేయలేదు. మన రాష్ట్రంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది? వీళ్ళు వెనక కావాలని చెప్పి ఎవరైనా మాట్లాడేస్తున్నారా? లేదు లోకేష్ గారి మీద ప్రేమ పొంగి వీళ్ళు లోపల పెట్టుకోలేక ఆ గుండెల్లో బయటికి చెప్తున్నారా అనేది ఆలోచించాలి ఒకసారి. నేను ఒకటే చెప్తున్నా, టీడీపీ జనసేన విడిపోతే ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ జగన్ సీఎం అవుతాడు. బాగా ఆలోచించండి. లేదు, ఆల్రెడీ ఒకసారి జగన్ పరిపాలన చూశారు, లాస్ట్ టైం బాబు గారి పరిపాలన చూశారు. జనసేన ఒంటరిగా పోరాటం చేసి పోటీ చేసిన అధికారంలోకి వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకు ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఈ ఏడెనిమిది నెలల్లో ఆయన పరిపాలన చూశారు కాబట్టి ఎలా ఉందో, ఈయన సీఎం కూర్చుంటే ఇంకెంత బాగా చేస్తాడు అని చెప్పేది ప్రజలు గమనిస్తారు, మార్పు కోరుకుంటాడు కూడా. ఆయన సినిమాలు వదిలేసి నిత్యం ఫ్యామిలీ కంటే ప్రజాసేవకి నా జీవితం అంకితం అని చెప్పి నిరంతరం ప్రజల్లో తిరుగుతూ ప్రజల్లోనే ఉన్నాడు. ఎక్కడ ఏ సంఘటన జరిగినా ముందుకొచ్చి మాట్లాడుతున్నాడు. అలాంటి వ్యక్తిని అణగదొక్కాలని చూస్తే మటుకి ఎవరైతే అణగదొక్కాలని చెప్పి తిరుగుతున్నారో, కంకణం కట్టుకొని మాట్లాడుతున్నారో వాళ్ళందరూ చాలా అంటే చాలా నష్టపోతారు. ఈరోజు మీరు బహిరంగ సభలో స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడే అవకాశం వచ్చిందంటే దాని వెనక జనసేన పార్టీ ఉంది. టీడీపీ పార్టీ పోటీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే పోటీ చేస్తారో అక్కడ కంకణం కట్టుకొని మరీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు రాత్రింబగులు కష్టపడి టీడీపీ ఎమ్మెల్యేని గెలిపించారు. అది మర్చిపోవద్దు. ఏదైనా పవన్ గారిని మటుకి ఆయన శాఖ తగ్గించాలని ఆయన కించపరిచినట్టు మాట్లాడితే మటుకి సో తర్వాత మన ఛానల్ నుంచి స్టేట్మెంట్ వేరేలాగా ఉంటుంది. ఎందుకంటే మనకు బాబు గారి మీద చాలా అంటే చాలా అభిప్రాయం ఉంది, చాలా అభిమానం కూడా ఆయన అంటే మనకి. వయసులో పెద్దవాడు, యువత యువకులకి మన రాష్ట్రానికి అభివృద్ధి చేసే సత్తా కూడా ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన మీద మాకు మంచి గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని మేము ఇప్పుడు కూడా దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం. ఇంకా నలుగురు చెప్తున్నాం కూడా బాబు గారి పరిపాలన అలా ఉంటుంది ఇలా ఉంటుందని. దాన్ని మీరు కించపరిచే విధంగా చేస్తే మటుకి పవన్ గారిని ఇంకా ఎవరైనా నెగిటివ్ విధంగా ట్రోల్ చేయడం, విమర్శించడం జరిగితే మటుకి మన ఛానల్ నుంచి నెక్స్ట్ స్టేట్మెంట్ వేరేలాగా ఉంటుంది. ఆలోచించండి. Thank you.